కళలకు కళాభారతి పునఃప్రారంభంతో పూర్వ వైభవం రానుందని నగర మేయర్ సునీల్ రావు అన్నారు. karimnagarలోని నగరపాలక సంస్థ పరిధిలో ఆధునీకరించిన కళాభారతిని మున్సిపల్ కమిషనర్ చాహత్ బాజ్పేయితో మేయర్ ప్రారంభించారు. కళాభారతిలో కల్పించిన సౌకర్యాలను పరిశీలించారు. సాంస్కృతిక కళలు కార్యక్రమాలు జరిగేలా తిరిగి కళాభారతికి పూర్వ వైభవం తీసుకురావడం సంతోషంగా ఉందని మేయర్ అన్నారు. కలెక్టర్ పమేలా సత్పతి ప్రత్యేక చొరవతో దీనిని రూపొందించారని కొనియాడారు. బస్టాండ్ సమీపంలో 400 సీటింగ్ కెపాసిటీ, అధునాతన స్టేజ్ డయాస్ ఏర్పాటు చేశారని చెప్పారు. మహిళా కళాకారులను ప్రోత్సహించేందుకు అన్ని సౌకర్యాలు కల్పించామని తెలిపారు. జిల్లాలోని కవులు, కళాకారులు, స్వచ్ఛంద సంస్థలు ఎవరైనా సాంస్కృతిక కార్యక్రమాల కోసం దీన్ని నిర్ణీత రుసుము చెల్లించి సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మేయర్తో పాటు మున్సిపల్ కమిషనర్ చాహత్ బాజ్పేయి, కార్పొరేటర్లు, అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ మున్సిపల్ కమిషనర్ చాహత్ బాజ్పాయ్ గారు, అదేవిధంగా మా మున్సిపల్ కార్పొరేటర్స్, అధికారులందరి సమక్షంలో మరి జిల్లా కలెక్టర్ గారు గౌరవనీయురాలు పామేలా సత్పతి గారి యొక్క సహకారంతో మరి చాలా కాలంగా మూతబడి ఉన్నటువంటి కళాభారతిని మళ్ళీ రెనోవేట్ చేసి ఈరోజు నగర ప్రజలకు అందించడానికి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము ఈ కళాభారతిలో చాలా చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో దాదాపు 40-50 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి కళాభారతి మరి నిరుపయోగంగా ఉండడం, దానివల్ల మరి కొంతమంది కళాకారులకు కావచ్చు, మరి చాలా వరకు డ్యామేజ్ అయి ఉండడం వల్ల మరి కళాకారులు చాలా తీవ్రమైన నిరుత్సాహానికి కూడా లోనైన సందర్భాలు చూసినాం. అది దృష్టిలో ఉంచుకొనే మరి కొత్తగా ఒక ఆడిటోరియం కట్టాలని, నిర్మాణం చేయాలని చెప్పేసి అని మరి ఎస్ఆర్ఆర్ కాలేజ్ దగ్గర 2 ఎకరాల్లో మంచి ఆడిటోరియం నిర్మాణానికి కూడా పూనుకున్నప్పటికి కూడా అనివార్య కారణాల వల్ల అది మధ్యలోనే ఆగిపోవడం వల్ల చాలా నిరుత్సాహానికి లోనైనాం. మరి మొన్నటి వరకు కలెక్టరేట్ ఆడిటోరియంలో మరి కార్యక్రమాలు కొనసాగినప్పటికీ కూడా మున్సిపల్కు స్థానికంగా ఉన్నట్టు కళాభారతి రెనోవేట్ చేయాలని కలెక్టర్ గారు నిర్ణయించుకోవడం, దానికి అనుగుణంగా వారు కార్యక్రమాలు తీసుకొని మరి ఇంత త్వరగా మరి నగర ప్రజలకు కళాభారతిని అందించినందుకు మరి వారికి మరి మా దీని వెనుక కృషి చేసినటువంటి మా అధికారులందరికీ కూడా మా కమిషనర్ గారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దీనివల్ల karimnagar నడి మధ్యలో మరి బస్టాండ్ దగ్గర అన్ని వసతులు ఉన్నటువంటి కళాభారతి రావడం వల్ల 402 సీట్లు ఉన్నటువంటి మరి ఒక సీటింగ్ కెపాసిటీ తోటి మరి కళాభారతి రావడం, దీనిలో మరి గతంలో కంటే భిన్నంగా కూడా మంచి డయాస్ ఏర్పాటు చేయడం.